ఈరోజు అందరికీ ఇష్టమైన ఆరోగ్యకరమైన మినపప్పుతో సున్నుండలు ఎలా చేసుకోవాలో నేనైతే చేశాను. ఇంట్లో చిన్న గ్లాసుడు, నాకు నేను చేసిన క్వాంటిటీకి పన్నెండు పదమూడు చిన్న చిన్నవి వచ్చాయి. ఇక్కడ నెయ్యి, మినప్పప్పు, బెల్లం ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ తోటే ఒక మందపాటి గిన్నెలో, అంటే మందంగా లేకపోతే తొందరగా మాడిపోతాయి. ఇంకొకటి చిన్న సెగ మీద వేయించుకోవచ్చు. ఇక్కడ చక్కెర అయినా యూస్ చేసుకోవచ్చు, బెల్లమైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఏ దాంతో మినప్పప్పు తీసుకున్నానో ఆ క్వాంటిటీయే బెల్లం తీసుకున్నాను, కొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చు. మినప్పప్పులో చాలా పోషకాలే ఉన్నాయి. అది మనం డైలీ ఒక పొట్టు మినప్పప్పుతో చేసుకుంటే ఇంకా ఫైబర్ కూడా ఉంటుంది. హెల్త్ బెనిఫిట్స్ ఎన్నో ఉన్నవి, మనం చాలా నెగ్లెక్ట్ చేస్తున్నాం. నువ్వులు కానీ మినప్పప్పు కానీ ఈ మధ్య కాలంలో ఫ్లాక్స్ సీడ్స్ కూడా ఎక్కువగా తీసుకోవాలి, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ తగ్గుతుంది అని అంటారు. ఈ మూడు కలిపి కూడా లడ్డు చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను ఉత్త మినప్పప్పుతోటే చక్కెర లేకుండా బెల్లంతో నేను ఇక్కడ సున్నుండలు చేస్తున్నాను. బాగా దోరగా అంటే బంగారు వర్ణపు రంగులోకి వచ్చిన తర్వాత మనం స్టవ్ బంద్ చేసి ఈ పప్పు అంతా చల్లారిపోవాలి. చల్లారాక మిక్సీలో వేసుకొని మెత్తగా అయ్యేంత వరకు పౌడర్ చేసుకోవాలి. హాఫ్ గ్లాస్ తీసుకున్నాను కదా, కొంచెం తక్కువగా బెల్లం తీసుకున్నాను కదా తురిమింది. ఆ బెల్లం కూడా పొడి పట్టాక మనం బెల్లం కూడా అందులో వేసుకొని ఒక్క తిప్పు తిప్పాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం తురుముకున్న బెల్లం కాబట్టి కలవడం కోసం బెల్లం కూడా అందులోనే వేసేస్తాం. ఇక్కడ పప్పు చల్లారాలి, బెల్లం తురుముకోవాలి. బెల్లం గడ్డలు గడ్డలుగా ఉంటే మిక్సీలో చుట్టేస్తుంది. ఇక్కడ ఈ రెండు ఒక ప్లేట్లోకి వేసుకొని ఇప్పుడు నెయ్యి కరగపెట్టుకోవాలి. నెయ్యి కూడా బాగుండాలి. వేసుకునే వాళ్ళు ఇలాచీ వేసుకుంటారు, డ్రై ఫ్రూట్స్ కూడా పైన వేసుకుంటారు. నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ ఏమీ వేయలేదు, సింపుల్గా చేసి. చక్కెరతో చేసే విధానంలో మనం మినప్పప్పు పట్టినప్పుడు బెల్లం ఇందులో వేస్తున్నాం కదా, అక్కడ చక్కెర గ్లాస్ తీసుకున్నప్పుడు చక్కెరని మొత్తం ఫైన్ పౌడర్ పట్టేసుకొని ప్లేట్లో వేసుకొని మినప్పప్పుని కూడా మనము ఆ ప్లేట్లోనే వేసేసుకొని రెండు కలుపుకొని నెయ్యి కరగబెట్టుకున్నాక, ఇక్కడ నేను అర్జున్ ఫార్మ్స్ నుంచి నెయ్యి తెప్పించుకున్నాను కదా, అదే కరగపెట్టి వాడుకుంటున్నాను. నెయ్యి ఎంత కావాలో కొంచెం ఎక్కువగానే కరగపెట్టుకొని, మరీ మసలాల్సిన పని లేదు. కరగపెట్టుకున్నాక నెయ్యి తీసుకెళ్ళి అందులో పోసేసుకోవటమే. పోసుకున్నాక మనం రౌండ్ రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. మీరు కూడా ట్రై చేయండి. మరి ఈ సున్నుండలు డ్రై ఫ్రూట్స్ లేకుండా, ఇలాచీ పొడి లేకుండా స్వీట్ ఏదన్నా తినాలనిపించినప్పుడు ఇలా హెల్తీగా చేసుకుంటే బాగుంటుంది. హెల్త్కి హెల్త్, తినాలన్న కోరిక కూడా తీరిపోతుంది. మరి మీరు తయారు చేశాక ఒక కామెంట్ అయితే చేయండి.
ఇలాంటి మంచి రెసిపీస్ కోసం ఫాలో అవ్వండి. బాయ్. మరి subscribe.